అవి శరీరానికి కావలసినవైనా ఆత్మ సంబంధమైనవైనా. నువ్వు ఫలానా శోధనలో ఉన్నావు, ప్రభువా నేను ఫలానా విషయంలో స్పష్టంగా శోధించబడుతున్నాను, దాని నుంచి నేను విడుదల పొందగోరుతున్నాను, నాకు జయము కావాలి, ఫలానా అంశంలో నాకు సహాయం చేయమని నువ్వు దేవుని ముందు స్పష్టంగా ఉంచు. యేసు ప్రభు నేర్పినటువంటి క్రమాన్ని అనుసరించి నేను కూడా ప్రార్థనని ఒక క్రమంలో అమర్చుకున్నాను. రెగ్యులర్గా నేను దేవుని ముందు ఉంచాల్సినటువంటి అంశాలు కొన్ని ఒక క్రమంలో ఏర్పరచుకొని వాటిని తప్పనిసరిగా క్రమంగానే అడుగుతాను. మీ చేత కూడా క్రమంగానే చేపిస్తాను. మీలో ఎంతమందికి తెలుసు? 7 అంశాల ప్రార్థనని మనం చేస్తాం. మొట్టమొదట పాపపు ఒప్పుకోలు, రెండవది దేవుడు ఇప్పటికే చేసిన మేలుల కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, మూడవది సంఘము కొరకు, సంఘముల కొరకు, సార్వత్రిక సంఘము కొరకు మరియు దేవుడు మన ద్వారా జరిగిస్తున్న ఈ సంఘ పరిచర్య కొరకు. అదైపోయిన తర్వాత నాలుగవది దేశం కొరకు, దేశ ప్రజల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు. ఐదవది నశించిపోతున్న ఆత్మల కొరకు, త్రాగుడు, వ్యభిచారం, జోదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, విగ్రహారాధన, రకరకాల పరిస్థితులలో సత్యం ఎరుగక నశించిపోతున్న స్థితిలో ఉన్నటువంటి ఎన్నెన్నో ఆత్మల రక్షణ కోసం ఐదవదిగా మనం అడుగుతాం. ఆరవదిగా మన వ్యక్తిగత పరిస్థితుల కోసం, కుటుంబం కోసం, కుటుంబంలో ఉన్న వ్యక్తుల కోసం మనం ప్రార్థిస్తాం. ఏడవదిగా మన మీదను మన సహ పరిశుద్ధుల మీదను పరిశుద్ధాత్మ అభిషేకము కుమ్మరింపబడినట్లుగా ఆత్మాభిషేకం కోసం ప్రార్థన చేస్తాం. అట్లా 7 అంశాలు నియమించుకున్నాం. అంటే 7 చేయాలి, ఇంకా మించి ఏం లేదా అంటే ఇంకా ఉన్నాయి, చేయొచ్చు. కానీ మెట్టుకి ఈ 7 సంగతులు, వీటితో పాటు ప్రభువు నేర్పిన ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నామం పరిశుద్ధపరచబడాలంటే ఆ నామం ఎవరి వల్ల దూషింపబడుతుందో వాళ్ళు క్రమంగా బ్రతకాలి. అంటే క్రైస్తవులుగా ఉన్నటువంటి బిడ్డలు ఆత్మీయులుగా ఉండునట్లు సహాయము చేయి. వాళ్ళు శరీరానుసారులైతే నీ నామం దూషించబడిద్ది, వారు ఆత్మానుసారులుగా ఉండునట్లు కృపచూపు ప్రభువా అని ప్రార్థన. నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు. ఇంకా కొన్ని అడుగుతా నేను. దేశం కోసం అడిగేటప్పుడు సాతాను యొక్క అధికారాన్ని నిర్మూలపరచమని ప్రార్థన చేస్తాను. వాడి ఎత్తుగడలు ఏవి పారకుండా చేయి. మనుషుల్ని పాపంలోకి నెట్టేయడానికి, ఆత్మహత్యలకు ప్రేరేపించడానికి, హత్యలకు పురికొల్పడానికి, అజ్ఞానాంధకారంలో పడేయటానికి కుట్ర పనేటువంటి దుష్టుడి కుట్రలని నాశనం చేయి ప్రభువా అని వాడి కార్యాలను అడ్డగిస్తాను. దేవాని రాజ్యము విస్తరించినట్లు క్రియ చేయమని ఈ అంశాల్లో కూడా ప్రార్థన చేస్తా. మీరు ఇంట్రెస్ట్గా వింటున్నారా? ఏమైనా ఇబ్బందిగా ఉందా? ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు?
లైవ్లో ఉన్న వాళ్ళని అసలు చూపించట్లేదు. ఉన్నారు ఎవరన్నా? రైట్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కూడా జాగ్రత్తగా వినండి, పోగొట్టుకోవద్దు ఈ మాటల్ని, వదిలేసాయి. ఇప్పుడు చెప్పే సంగతులు జాగ్రత్తగా వినండి. ఇంకా కొద్ది సమయమే నేను మాట్లాడతా, ప్రభు చిత్తమైతే తర్వాత నేను మయమవుతా. యేసు ప్రభు ప్రార్థించటంలో ఒక స్పష్టతను నేర్పించాడు, అందుకే మనం కూడా ప్రార్థనలో అట్లాగా నేను క్రమంగా చేసేటువంటి ప్రార్థనల్లో సంఘం కోసం అడిగేటప్పుడు ఒక మాట అడుగుతా. సేవకుల ప్రాణములను, విశ్వాసుల ప్రాణములను, పరిచారకుల ప్రాణములను, వారి కుటుంబముల ప్రాణములను, సాక్ష్యములను కాపాడు ప్రభువా అని అడుగుతా. అందులో మీ ప్రాణాలను కాపాడమని కూడా నేను ప్రార్థన చేస్తాను, నేను మీ సాక్ష్యమును కాపాడమని కూడా ప్రార్థన చేస్తా. స్పష్టంగా ప్రతిరోజు చేస్తా. నాకు ఒక నిశ్చయత, నా ప్రార్థన వట్టిగా పోదు. ఎవరికైనా నిర్ణయకాలం సమీపిస్తే వాళ్ళు వెళ్ళిపోవటం వేరు, కానీ సైతాను స్కెచ్ గీసిన ఆ స్కెచ్లో మాత్రం పడకుండా నా ప్రార్థన అయితే అడ్డగించింది కదా. గట్టిగా కొడితే మీకు అర్థమైంది, కొట్టిన చప్పట్లు కూడా గట్టిగా కొట్టు. Thank you మీరు స్పందించినందుకు. ఇప్పుడు ఎవరికైనా నిర్ణయకాలం వచ్చింది, దేవుడు తీసుకుంటాడు, దానికి నా ప్రార్థన అడ్డుపడదు. కానీ శత్రువు గీసేటువంటి స్కెచ్ల్లో పడకుండా మాత్రం సేవ్ చేసిద్ది. ఈ ప్రార్థనను ఆధారం చేసుకొని కాపాడతాడు. సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. కొండవీడులో మొన్న జరిగిన ఉదంతం. కొండవీడు మందిరం అది సరిపోవట్లేదని మందిరం పెంచాం, ఇంకా పెద్దది చేశాం. చుట్టూ రేకులు అవి నీట్గా సెట్ చేసి దాన్ని మొత్తం కొంచెం రీమోడల్ చేసి పెద్దది చేశాం. కొండవీడు మందిరం శుభ్రంగా అయింది. మొత్తం అన్ని రంగులు గింగులు వేసి దాన్ని నీట్గా చేస్తే కళకళ కళ్ళాడుతుంది, బాగా ఆనందంగా ఉంది. పక్కన పొలాలు, అన్ని పంట పొలాలు. అయితే అదంతా బాగా నీట్గా తయారైంది, చాలా దేవుని మందిరం సుందరంగా ఉంది, ఆనందమేగా. విశ్వాసులు, పరిచారకులు, సేవకుడు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆ ఆనందాన్ని దెబ్బతీయటానికి సైతాన్ని కూడా స్కెచ్ గీశాడు. పక్క పొలంలో ఆయన పొలం చుట్టూ ఒక కంచె వేసుకున్నాడు. ఫెన్సింగ్ తీగలు ఉంటాయి కదా, ముళ్ళ తీగలు, ఫెన్సింగ్ వేసుకున్నాడు.
కరెంటు వైర్ ఉంటుంది చూసావా? ఆ కరెంటు వైరు తెగి ఆ పొలం చుట్టూ వేసిన ఫెన్సింగ్ తీగ మీద పడింది. చుట్టుపక్కల పొలంలో ఎక్కడ వైరు తెగల, ఈ పొలం మీద వైరే తెగింది. ఆ కరెంటు ఈ ఫెన్సింగ్లోకి పాస్ అయింది. విషయం ఏంటంటే ఆ రోజు అశోకుడు ఆ ఫెన్సింగ్ దగ్గరే రేకులు పెట్టించాలి, పని చేయాలి, ఖచ్చితంగా దాన్ని టచ్ చేయాలి. వాళ్ళకి మనకి మధ్య హద్దు ఫెన్సింగ్, దాని దగ్గర రేకులు పెట్టించాలి హద్దు. లేదా మనోడు నిలబడి చెప్పిన పరిచారకులు చేయడానికి వాళ్ళైనా వెళ్ళి వాటిని టచ్ చేయాలి. ఇంకా వాళ్ళు పరిచారకులు వస్తే ఆ పని చేయాలని వాళ్ళు పూనుకుంటున్నారు. అందులో కరెంటు పాస్ అవుతుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఇంకా కొన్ని నిమిషాల్లో వాళ్ళు వచ్చి అందులో పని చేయటం మొదలు పెడతారు అనంగా అవతల పక్క పొలం, ఇంకొక పక్క పొలం ఆయనకి వాళ్ళ కొడుక్కి షాక్ కొట్టింది. ఈ చెయ్యి కాలిపోయింది, ఈ వేళ్ళు పగిలిపోయినాయి, బతికిపోయాడు. అంటే ఈడ్చి కొట్టింది, కాళ్ళు చెప్పులు ఉన్నట్టున్నా ఈడ్చి కొట్టింది. వాళ్ళు కేకలు వేసుకుంటూ వెళ్ళారు, కరెంటు పాస్ అవుతుంది అక్కడ అని. పక్క పొలం వాళ్ళు. అప్పటిదాకా వీళ్ళకి తెలియదు అందులో కరెంటు పాస్ అవుతుందని. ఆ చర్చి సరౌండ్లో తిరిగే కుక్క ఒకటి ఉంది అక్కడ. కరెంటు పాస్ అవుతుంది అంటున్నారు ఏంటి అని చెప్పి ఈ మందిరం పక్కనున్న ఫెన్సింగ్ వైపు అట్లా పరకాయించి చూస్తే ఆల్రెడీ షార్ట్ తగిలి కుక్క చచ్చిపోయి ఉంది అక్కడ. ఆ ఫెన్సింగ్లో కూడా అటు ఇటు దూకుతూ ఉంటుంది అది. ఆ తలకాయ పెట్టి చచ్చిపోయి కూడా ఉంది. చూడండి, ఇక్కడ కుక్క అవుటు, అక్కడేమో అవతల పక్క పొలం వాళ్ళు, అది కూడా మామూలు షాట్గా చచ్చి బతికాడంట ఆయన. వాళ్ళు చెప్పడం దాదాపు అయిపోయిన పరిస్థితి నుంచి సేవ్ అయ్యాడు. చూడండి, ఒకవేళ ఏమాత్రం బ్యాలెన్స్ మిస్ అయినట్టయితే అక్కడ ఎన్ని శాలతీలు లేచాయో. వర్షమా కన్ఫర్మ్. ఇంత ఒక్క తీతుందంటే మరి ఇక పడదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్ద చెప్పండి. చూసారా అది? అందుకు మనకు అట్లా.
బయటపడేది సగం అయితే ఇది డబల్ చూపించిద్ది. పర్వాలేదు, మీరు వినాలి, వినాలి. ఈరోజు నేను చెప్పే అంశాలు పోగొట్టుకున్నోళ్ళు చాలా కీలకమైన సంగతుల్ని నష్టపోతారు. కాబట్టి ఎవ్వరూ అశ్రద్ధగా ఉండొద్దు. ఒకవేళ మీకు ఇక్కడ సరిగా ఎక్కకపోతే ఇంటికి వెళ్ళి లైవ్ పెట్టుకోనైనా సరే మళ్ళీ వినాలి, అది మాత్రం పోగొట్టుకోవద్దు. ప్రార్థన గురించి నేను చెప్తున్నాను ఈరోజు. ఇప్పుడు నేను రోజు నేను చేసే ప్రార్థనకు అది జవాబా కాదా? సేవకుడు వెళ్ళలేదు, అటు పరిచారకులు వెళ్ళలేదు. లేకపోతే మామూలుగా ఎవరన్నా పోయాడు అనుకో, పట్టుకొని నిలబడతాడు అక్కడే. ఈడేది అక్కడి నుంచి రావట్లేదు, ఇంకోటి పోయి పట్టుకుంటాడు. పట్టుకున్న వాళ్ళని నిలబడటమేగా. ఎన్ని ప్రాణాలు డ్యామేజ్ అయ్యాయో. అక్కడున్న ఆనందం అంతా విషాదంగా మారిపోయేది. అంటే మనం దేవుని బట్టి సంతోషిద్దామని మనం ఏవో కార్యక్రమాలు చేసుకుంటే వాడికి ఎంత కుళ్ళంటే వాడు ఓర్చుకోలేడు. వాడు ఏదో పక్కగా వేదన కలిగించి మనల్ని బాధ పెట్టడానికి కుట్ర చేస్తూ ఉంటాడు. వాడు మహా కుళ్ళు పోతాడు, వాడు దరిద్ర బతుకోడు, కుళ్ళు బతుకోడు. ఓర్వలేని కళ్ళు ఎవడికన్నా ఉన్నాయంటే అందులో మొట్టమొదటోడు సైతానే. ఈ ఓర్వలేని కళ్ళోళ్ళంతా వాడి బీజం పనిచేసిన వాళ్ళు అన్నమాట. అయితే అక్కడ దేవుణ్ణి బట్టి చక్కగా మందిరం సుందరంగా తయారైంది, దేవుని బట్టి సంతోషపడతా ఉంటే ఆ సంతోషాన్ని విషాదం చేయటానికి పక్కనే ఉన్నటువంటి దానిలోకి కరెంటు పాస్ అయ్యేటట్టు వాడు కుట్ర చూడు ఎట్ట చేసి పెట్టాడు సైలెంట్గా. మీటింగ్స్ కూడా మీరు గమనించండి, మనం భారీ ఎత్తుగడతో పెడతాం, ఖచ్చితంగా ఎవడో ఒకడు పడుతుంటారు రోడ్డు మీద. అది మన చెవికి వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు? మనకు సంతోషం లేకుండా చేయటానికి. అలాగే మనం ఏదైనా సరే ఇంటికాడైనా సరే ఒక శుభ దేవుణ్ణి బట్టి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే ఆ ఆనందం మనకు లేకుండా చేయడానికి ఏదో గొడవ జరిగేటట్టు, ఏదో అల్లరి జరిగేటట్టు, పక్కోడు వచ్చి తగాద పెట్టుకునేటట్టు, లేకపోతే ఇంట్లో వాళ్ళకే పిచ్చి వేసేటట్టు, కూటానికి ముందో కూటం అయిపోయినాకనో మరుసటి రోజో, ఈ ఓర్వలేని కళ్ళోడీడు, ఈ కుళ్ళుబోతు కళ్ళోడీడు వాడు చేస్తుంటాడు వాడు. అందుకే ప్రార్థన చేయాలి. దేవుని బట్టి ఆనందించడానికి ఒక ప్రార్థన కూటం పెట్టినా, ఒక శుభకార్యం తలపెట్టినా, దేవా వాడు కుట్రావాడు నాయనా, ఎవడు మన కుట్రావాడు అంటే బాగా అర్థమైద్ది. వాడు కుట్రావాడు, వాడు కుళ్ళుపోతాడు, వాడు దరిద్రుడు. దయచేసి వాడి కళ్ళు, వాడి కళ్ళల్లో ఉన్న విషం మా మీద పని చేయకుండా అది యేసునామములో నిర్మూలమగునుగాక, వాడి ఆలోచనలు నెరవేరకుండా అవి నాశనమగునుగాక అని ప్రార్థన చేయాలి.
చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఆదివారం కూడా పచ్చ పచ్చగా అందరు కుటుంబం అంతా చక్కగా స్నానాలు చేసి తలకలు పోసుకొని బైబిళ్ళు తీసుకొని తెల్ల బట్టలు కట్టుకుని వస్తారనుకో, అమ్మ వాడికి ఎంత బాధో బాధ. అందుకే కోటానికి వెళ్ళబోయేటప్పుడన్నా తగాదైద్ది, కోటానికి పోయి వచ్చిన తర్వాత తగాదైద్ది. భార్య కన్నా మెంటలెక్కిద్ది, భర్త కన్నా మెంటలెక్కిద్ది. ఇద్దరు బాగుంటే పిల్లలన్నా పిచ్చెక్కిస్తారు. స్తోత్రం. ఈ బహుశా అప్పుడప్పుడు మీకు తగిలి ఉండాలి. ఎంతమంది ఒప్పుకుంటారా ఈ టైపు తరహా చూసామని అన్నోళ్ళు? అనుభవాలు మరి. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళకి అందించేది కాయ, మనల్ని పాడు డిస్టర్బ్ చేసేది కాయ, మన ఆనందాన్ని పాడు చేసేది కాయ. అందుకని ఆదివారం లేవగానే ముందు ప్రార్థన చేయాలి. ఎవరికి దెయ్యం, ఎవరిని దెయ్యం శోధించకుండా దాన్ని యేసునామములో దూరపరచు, మా ఆనందాన్ని స్థిరపరచు. స్పష్టంగా ఈ సంగతి దేవుని ముందు ఒక మాట ఉంచాలి. అప్పుడు దేవుడు చూసుకుంటాడు. లేకపోతే కుట్ర ఫలించిద్ది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ప్రార్థన అక్కడ వ్యక్తులు సేవ అయ్యేటట్టు చేయడానికి దేవుడు నిజంగా వాడుకున్నాడు అంటారా? ఏడిసేవలేదు ఏదో అట్లా, డౌట్ లేదుగా. సేవకులను, వారి ప్రాణాలను, వారి కుటుంబాలను, వారి ప్రాణాలను, వారి సాక్ష్యాలను, వారి ఇంటి వారి సాక్ష్యాలను, అలాగే విశ్వాసులను, వారి కుటుంబాలను, వారి ప్రాణాలను, వారి సాక్ష్యాలను, అలాగే పరిచారకులు స్త్రీలు పురుషులు వారి ప్రాణాలను, వారి సాక్ష్యాలను, వారి కుటుంబాలను, వారి ప్రాణ సాక్ష్యములను నీ కృపతో కాపాడు. ఒకళ్ళు ఇద్దరు కాదు, వేలాది మంది ఉన్నారు సంఘంలో. పేరు పేరెత్తి ప్రార్థన చేయాలంటే నాకు రోజులు రోజులు పట్టిద్ది ప్రభువా. అందుకే సామూహికంగా వారి కోసం నేను స్పష్టంగా నిన్ను అడుగుతున్నాను, దయుంచి బిడ్డలకు సహాయం చేయమని ప్రార్థన చేస్తాను. ఆ మధ్యకాలం అనుకున్న రోజు వీళ్ళ కోసం ప్రార్థన చేస్తున్న దేవుడు నిజంగా ఈ ప్రార్థనకు జవాబిస్తున్నాడా అన్నాడు అని ఒకసారి జస్ట్ ఒక తలంపులో అట్లా వచ్చిందో, దరిద్రపు తలంపు వచ్చినందుకు కొండవీడు తీసుకెళ్ళి అది చూపించాడు. జవాబు ఇవ్వకటం నిద్రమోహోడా. ఇట్లాగా ఎంతోమందిని సేవ్ చేస్తున్నాను. దేవునికి మహిమ. ఓకేనా? రైట్. ఇక్కడ ప్రార్థనకి, ఇక్కడ మనం చేసే ప్రార్థన, నీ గదిలో ఉండి నువ్వు చేసే ప్రార్థనకి ఎక్కడో ఎక్కడో ఉన్న వ్యక్తులు భక్తులు సేవ్ అవుతారు. మీరు రోజు నా కోసం చేస్తారా ప్రార్థన? శాలేమన్న కాపాడు ప్రభా, కాపాడు. నిజంగా దేవుని కృప నాకు ఎదురైనటువంటి ప్రతికూలతలు, శోధనల నడుమ నేను ఇంకా తిరిగి చలాయించగలుగుతున్నాను అంటే ఏ పూట కాపూట ఎప్పటికప్పుడు మీరు నా పక్షంగా చేతులు ఎత్తుట ద్వారానే జరుగుతుంది.
లేకపోతే కష్టం, లేకపోతే మనుగడ సాధ్యం కాదు. ఎందుకో చెప్తా. ఇప్పుడు నీకైనా నాకైనా, మీకోసమేమో నేను చేతులు ఎత్తాలి, నా కోసమేమో మీరు చేతులు ఎత్తాలి. ఏమండి, నీకోసమే మేము ఎంతమందిని చేస్తున్నాం, మా కోసం నువ్వు ఒక్కడవేగా అనే డౌట్ మీకు వచ్చింది. మీరందరి ప్రార్థన ఎంత బలమో నా ఒక్కడి ప్రార్థన అంత బలం. మీ అందరి పాపం ఎంతో నా ఒక్కడి పాపం అంత. నేను చెప్పే జోక్ కాదు, వాక్యం. సమాజం అంతటికి కలిపి ఒక కోడె దూడ, యాజకుడు ఒక్కడి కోసం అర్పించడానికి ఒక కోడె దూడ. ఇప్పుడు చెప్పండి, సమాజం is equal to ఒక కోడె దూడ, సమాజం అంతటికి అర్పించాల్సింది. యాజకుడు is equal to ఒక కోడె దూడ. ఇప్పుడు మీ అందరు ఎంత వెయిటో, ఒక దేవుని సేవకుడుగా నా ఒక్కడిది ఎంత వెయిట్. ప్రార్థన. నేను దేని గురించి మాట్లాడుతున్నాను? ప్రార్థన గురించి మాట్లాడుతున్నాను. నా ఒక్కడి ప్రార్థన అంత వెయిట్ ఉంటుంది. మీ అందరి కోసం నా చేతులు రోజు లేవాల్సిందే, అడగాల్సిందే, అడగాలి. అలాగే మీ అందరి చేతులు నా పక్షంగా ప్రతిరోజు అడగాల్సిందే, అడగాలి.